ప్రముఖ సామాజికవేత్త, పీటీఎం ప్రజ్ఞా సాహితీ వ్యవస్థాపకులు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు సేవలు అభినందనీయమని రిటైర్డ్ ఆర్ఐ కాకర్లపూడి కేశవ వర్మ, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు అన్నారు. ఐ పోలవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆకుల వెంకటేశ్వరరావు అధ్యక్షతన లలిత కళా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టరేట్ను పొంది రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావును పలువురు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా పలువురు వక్తలు పుల్లెపు వెంకటేశ్వరరావు సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది వడ్డీ నాగేశ్వరరావు, డి నాగజ్యోతి, బుడిత శరత్, సోమశేఖర్ శర్మ, వరప్రసాదరావు, ఎంఎస్ఎన్ మూర్తి, సిహెచ్ నాగలక్ష్మి, పితాని శ్రీనివాస్, జిత్తుగ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శాలువాతో సత్కరిస్తారు.
ఒక వీళ్ళ యొక్క ఇది రాసేయచ్చు. ఎంతో మంది మహానుభావులు ఇక్కడ జన్మించారు. ఐపోలవరానికి ఒక ప్రత్యేకత ఉంది. మన జిఎంసి బాలయోగి గారు వంతెన కట్టి ఆయన యొక్క పేరు చిరస్థాయిగా ఉండిపోయింది. అలాగే ఇటువంటి రచయిత, మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేసే వ్యక్తి పుల్లెపు వెంకటేశ్వరరావు గారు. ఇటువంటి ఐపోలవరంలో, ఐపోలవరం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పుల్లెపు ట్రస్ట్ అధినేత శ్రీ పుల్లెపు వెంకటేశ్వరరావు గారికి ఈ అవార్డు రావడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఆనందంగా ఉండడం, ఈ సభ జరుపుకోవడం ఎంతో సంతోషం అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటే ఇంతవరకు ఎవరికి కూడా ఇక్కడ డాక్టరేట్ రాలేదు. ఒక సంస్థ స్థాపించి ఆ సంస్థ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి కనీసం నెలకి నాలుగు కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన పుల్లెపు వెంకటేశ్వరరావు గారు.
ఆయన ఎవరో కూడా మర్చిపోకూడదు. ఒక విధంగా చెప్పుకోవాలంటే ప్రావీణ్యత పొందిన డాక్టర్లు ఎవరున్నారు, సైంటిస్టులు ఎవరున్నారు, ఇటువంటి వారందరికీ కోసం ఆయన కార్యక్రమం విద్యార్థులతోటి పెద్దలతోటి నిర్వర్తించి మంచి పేరు ప్రతిష్టలు గడించిన వ్యక్తి పులుపు వెంకటేశ్వరరావు గారు. నిజంగా ఈరోజు సన్మానానికి మంచి వ్యక్తి, అర్హత కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ మండలంలో పులుపు వెంకటేశ్వరరావు గారు ఒక్కరేనని నేను చెప్పగలను. కారణం ఏంటంటే ఇంతవరకు ఈ సన్మానం.
వెంకటేశ్వర గారు నాకు గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి బాగా పరిచయం అయినా నేను పంతొమ్మిది ఎనభై నుంచి కూడా ఇక్కడ ఐపోలవరం మున్సిపల్గా జాయిన్ అయ్యాను. నేను ఎనభై నాలుగులో మున్సిపల్ కార్మికులు తీసేసిన తర్వాత మురమళ్ళలో అదే మద్రాస్ వెళ్ళి వచ్చిన తర్వాత మురమళ్ళ వర్మ స్టూడియో స్టార్ట్ చేసి అక్కడ కొన్ని వర్మ స్టూడియో గారి రన్ అవుతుండగా నేను వదిలేసిన తర్వాత ఇప్పుడు రాజా స్టూడియో ఇక్కడ ఉంది మురమళ్ళ. అది తర్వాత నేను విఆర్ఓ విఏఓగా కూడా తొంభై రెండులో ఇక్కడ జాయిన్ అయ్యి రెండు వేల రెండు నుంచి కూడా ఇక్కడ నేను చేసిన తర్వాత తాళ్ళూరు మండలం ప్రమోషన్ మీద వెళ్ళడం జరిగింది. ఇరవై సంవత్సరాలు అక్కడే చేసి డిప్యూటీ తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. మరి మనకి ముఖ్యంగా మన వెంకటేశ్వరరావు చెప్పుకోవాలంటే మట్టిలో మాణిక్యాలు తీ వెలికి తీయడంలో ఆయన ఆయన తర్వాత ఇంకెవరూ లేరు. మనం ఎక్కడైనా కళాకారులు కానీ చిత్రకారుల్ని ఎవరినైనా కూడా ఎక్కడ పోయినా కూడా మాణిక్యం కానీ పైకి లాక్కొచ్చి ప్రపంచానికి తెలియజేసిన మహా వ్యక్తి మన పులి వెంకటేశ్వరరావు గారు. అయితే ఈ డాక్టరేట్ అన్నది ఇప్పుడు నేను చేసేదంటే ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడితే నాకు డాక్టరేట్ వచ్చింది చదువుకున్న వాళ్ళని. ఇప్పుడు ఆయన డాక్టరేట్ సంపాదించి నలభై సంవత్సరాలు ఎంతో అవిశ్రమైనటువంటి కృషి చేసిన తర్వాత వారిని ఒక సంస్థ గుర్తించి గౌరవ డాక్టరేట్ వాటిని ఇచ్చి సత్కరించడం మన నిజంగా మనకి ఈ కోనసీమ వాసులు చేసుకున్న అదృష్టంగా మనం భావించాలి. పులి వెంకటేశ్వరరావుకి ఆర్థికంగా వెనక ఏమీ లేకపోయినా కూడా అనేక కార్యక్రమాల్ని నిర్వహిస్తూ చేస్తున్నారంటే ఆయన కేవలం ఆత్మవిశ్వాసం ఆయన మెండుగా ఉంది కాబట్టి ఈ ఈ చేయగలుగుతున్నారు. మనకి వెనకాల ఎంత డబ్బున్నా కూడా మనం ఏం చేయలేని పరిస్థితి. ఈ కార్యక్రమాలు చేయాలంటే చాలా ధైర్యం, సాహసం అన్నీ ఉండాలి. ఆ పట్టుదల అన్నీ ఆయనకి ఉన్నాయి కాబట్టి మన వేళ మన ఐలాండ్ వాసుల్ని, ఐలాండ్ వాసులనే కాదు ఇతర ప్రాంత వాసులను కూడా గుర్తించి ఒక కళాకారుల్ని మనందరికీ కూడా పరిచయం చేయడంలో ఆయన మంచి హస్తం ఉంది ఆయనకి. అయితే వెంకటేశ్వరరావు గురించి మనం ఎంత చెప్పినా కూడా ఏమీ చెప్పనట్టే.
ఇందాక గుడ్నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి దృక్పథానికి సంబంధించి చాలామంది ఆమోదం తెలిపినటువంటి పాటల్లో ఒక పాటగా మీకు వినిపిస్తాను. ఇక్కడ ఇది కేవలం పివిఆర్ శాస్త్రి వారు ఏర్పాటు చేసుకున్నది. నేను ఒక్కనే దీనికి సంబంధించిన శాస్త్రీయ దృక్పథం కానీ ఇంకోటి కానీ మిగతా వాళ్ళు ఎవరు కాదు. కాకపోతే ప్రజ్ఞా సాహితీ ఏర్పాటు చేసుకున్నది మాత్రం నాగేశ్వర గారు చెప్పినట్లు నూటికి నూరు పాళ్ళు అదే దృక్పథానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి వివరిస్తూ ఇప్పుడు ఒక పాటను వినిపిస్తాను. జ్యోతిరావు పూలే కథనం, ప్రతి గుండె మీటు కవనం, రైతన్నలైన దళితన్నలైన నడవాలి అతడి మార్గాన. జ్యోతిరావు పూలే కథనం, ప్రతి గుండె మీటు కవనం, రైతన్నలైన దళితన్నలైన నడవాలి అతడి మార్గాన.